వచ్చారు. ఈసారి ఏంటంటే ఫస్ట్ మనం దీని గురించి డిస్కస్ చేసే ముందు మిస్సెస్ సుభద్ర పేషెంట్ మన దగ్గరే ఉన్నారు. ఆమె దయచేసి ఈ ప్రెస్ మీట్కు వాళ్ళు అంగీకారం తెలిపినందుకు మనమందరము thank you చెప్పాలి వాళ్ళకు. అట్లే వాళ్ళ హస్బెండ్ కూడా highly educated chartered accountant Bharani sir, ఆయన కూడా వాళ్ళ పిల్లలు కూడా ఈ సర్జరీ బాగా అయిపోయిన తర్వాత పర్లేదు సార్ మీరు చెప్పండి అని చెప్పి చెప్పారు. ఇక సర్జరీ విషయానికి వస్తే మామూలుగా గర్భసంచి ఆపరేషన్ తీసేయడం అనేది లాప్రోస్కోపీ సర్జరీ ద్వారా చేస్తారు. అలాంటప్పుడు ఏదైనా కాంప్లికేషన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. గర్భసంచి తీసినప్పుడు ఈ కిడ్నీలోంచి వచ్చే రెండు ట్యూబులు డ్యామేజ్ అయ్యాయి. అవి 3 ఇయర్స్ లోపల పూర్తిగా డ్యామేజ్ అయ్యాయి. అంటే కిడ్నీలో నుంచి యూరిన్ కింద బ్లాడర్లోకి రావడానికి డ్యామేజ్ అయిపోయింది. ఎందుకు డ్యామేజ్ అయిందని అంటే మోస్ట్లీ ఆ గర్భసంచి తీసేటప్పుడు కానీ, తర్వాత ఇన్ఫెక్షన్ అవ్వడం కానీ, తర్వాత లేదు, కంప్లీట్ రోడ్డు లేదు. ఆ రోడ్డు లేకపోతే మనం ఎమర్జెన్సీలో కిడ్నీని సేవ్ చేయడం ఉన్నాయనంటే ప్రపంచంలో అంటే ఇండియాలో అట్లా రెండు ట్యూబులు డ్యామేజ్ అయ్యి ఒకేసారి రెండు ట్యూబులను రిపేర్ చేయడం అనేది జరగలేదు. అందుకని మనం ప్రెస్ మీట్ చేస్తున్నాం. అంటే ఇండియాలో 100 ఏండ్లు సర్జరీ ఉంది, 100 ఏండ్లలో ఒక సర్జరీ జరగలేదు అని అంటే రేర్ ఉంటుంది అది. చైనాలో 7 సర్జరీస్ చేశారు. ఇది అంటే మొత్తం ట్యూబు పైనుంచి కింది దాకా డ్యామేజ్ అయింది. దానికి జనరల్గా అది ఎవరికి డ్యామేజ్ అవుతుంది అంటే కరెంట్ ఇస్తారు కొంతమందికి క్యాన్సర్ వస్తే వాళ్ళకి డ్యామేజ్ అవుతుంది. కానీ ఈ కేసులో గర్భసంచి ఆపరేషన్ చేసిన తర్వాత డ్యామేజ్ అయింది, స్టెంట్ వలన కానీ, ఇన్ఫెక్షన్ వలన కానీ, సర్జరీ వలన కానీ మనకు తెలియదు. దీన్ని ఎలా రిపేర్ చేశాము అని అంటే మన పేగు తినే పేగును ఇటువైపు 10 సెంటీమీటర్లు, ఇటువైపు 25 సెంటీమీటర్లు పెట్టి వాటిని రిపేర్ చేశాం. ఒకేసారి ఆపరేషన్ లేకుండా హోల్స్తో మొత్తం 13 హోల్స్ వేసిన తర్వాత అయింది. ఈ ఆపరేషన్ సక్సెస్ అయిపోయి స్టెంట్ కూడా లేకుండా, డైవర్షన్ కూడా లేకుండా పేషెంట్ ఇప్పుడు మన దగ్గర ఉన్నారు. రండిమ్మా సుభద్ర గారు, ప్లీజ్. డిశ్చార్జ్ అయిపోయి ఇది 14 కూర్చో.
మనం వాళ్ళని క్వశ్చన్స్ తర్వాత అడుగుదాము. నేను ఒక ఎలా చేశారు ఈ సర్జరీ అనే దానికి ఈజీగా అండర్స్టాండ్ కావడానికి ఒక వీడియో ప్లే చేస్తాను. 4 మినిట్స్ ఉంటుంది. ఆ వీడియో ఇప్పుడు ప్లే చేస్తాను. ఆ తర్వాత మనం ప్లే చేయకూడదు మీడియాలో, కానీ పేషెంట్ బాగుండడం అనేది ఇంపార్టెంట్. ఎందుకు అని అంటే రెండు వైపులా ట్యూబ్స్ లేవు, స్టెంట్ లేదు, కిడ్నీ ఫంక్షన్ నార్మల్ వచ్చేసింది, పేషెంట్ హ్యాపీగా మన ఎదురు ఉన్నారు, అది కూడా 3 వారాల్లో. ఇప్పుడు ఈ సర్జరీ ఏంటంటే క్లియర్ నేను చెప్పిందే, కాకపోతే ఒక గ్రాఫిక్లో, అంటే చాలామంది మీడియాలో చిన్న పిల్లోడికి ఆపరేషన్ చేశామని అంటే దాని అట్రాక్షన్ ఉంటుంది, ఓ 1000 స్టోన్స్ తీసామంటే అట్రాక్షన్ ఉంటుంది. దీన్ని టెక్నికల్గా చెప్పాలంటే మనం కొంచెం 9 అవర్స్ సర్జరీ, 9 గంటలు మనము ల్యాప్రోస్కోపీతో చేయాలి, ఆపరేషన్ లేకుండా కీహోల్ సర్జరీ. ఇప్పుడు అది వీడియో కంటే ముందు ఆ కీ హోల్స్ ఎలా వేసామో ఫోటో చూపించండి. కీహోల్ సర్జరీ, అందుకనే పేషెంట్కి ఇంత ఈజీగా ఉంది. So 9 hours surgery, keyhole surgery, 2 కిడ్నీలు చెడిపోయే ప్రమాదంలో ఉన్నప్పుడు కంప్లీట్ రికవర్ అయిన 3 కీ హోల్స్తో 2 కిడ్నీలు చెడిపోయకుండా కాపాడే సర్జరీ రీకన్స్ట్రక్టివ్ సర్జరీ. అంతే, టెక్నికల్గా మనం అంతకంటే ఎక్కువ చెప్పలేం. ఇలా హోల్స్ ఉంటాయి. ఇది కాకుండా ఇంకోటి, ఆ హోల్స్ ఎలా వేస్తాము, అంత నొప్పి చేయవు. పైనుంచి కింద కట్ చేసామనుకోండి, ఇప్పుడు ఎవరు కట్ చేయట్లేదు రోబోటిక్లో కానీ ల్యాప్రోస్కోపీ, కానీ కంటిన్యూ కావాలి. కేవలం ఈ సర్జరీ ఇండియాలో ఇంతవరకు చేయలేదు. అంటే పొరపాటున ఎప్పుడైనా కిడ్నీలు బాగుండి వాటి ట్యూబులు కంప్లీట్గా చెడిపోతే ఇది ఒక్కటే ఆప్షన్ ఉండేది, ఇంకా వేరే ఆప్షన్ లేదు. Video please. So increase.
Normally you will have two kidneys, okay, and two ureters.
Normally we have sound decrease. Normally we have yeah
These are tubes through which urine will come into bladder. In this patient,
చేసేది కాదు. కంటిన్యూగా 9 గంటలు చేసినప్పుడు ఎలా నిల్చుంటారు అనేదంటే మధ్యలో 3 అవర్స్కి ఒక్కొక్కరు గ్యాప్ తీసుకొని చేస్తుంటారు. నా main assistant doctor Hemnath is there all the 9 hours, and second assistant is doctor Soundarya. These two assisted and doctor Ramakrishna అని రాలేదు, ఆయన సర్జరీలో ఉన్నారు. ఆయన వెనక ఉండి ముగ్గురం కంటిన్యూగా రొటేషన్లో ఈ సర్జరీ చేయడమైంది. సెట్ ఈ పేషెంట్కు పోస్ట్ ఆపరేటివ్ కేర్ కూడా ఇంపార్టెంట్. అంటే ఇంత పెద్ద సర్జరీ చేసిన తర్వాత ఫుడ్ పైపును మనం ఎంత కట్ చేసి ఇక్కడ కట్ చేసినప్పుడు కేర్ ఇంపార్టెంట్. దానికి డాక్టర్ అనిల్ గణేష్ ఇద్దరు ట్విన్ డాక్టర్స్, వీళ్ళు పర్సనల్గా పేషెంట్ను రోజు చూసి ఎంబీబీఎస్ డాక్టర్స్ కేర్ తీసుకొని ఈరోజు డిశ్చార్జ్ అవడానికి ఉపయోగపడ్డారు. ఈ టీంలో కొంత అడ్మినిస్ట్రేటివ్ వర్క్, వాళ్ళకి కావాల్సిన కంఫర్ట్స్, హాస్పిటల్ ఇమేజ్ దెబ్బతినకుండా పేషెంట్ కంఫర్టబుల్గా ఉండేటట్టు చేయడానికి managing director doctor Roopa, she cooperated, and two doctors again in the chief operating officers doctor Rangappa and doctor Kastur, ఇద్దరు డాక్టర్సు. ఇలా టీము. డాక్టర్ రాకేష్ వచ్చేసి మా టీంలో urologist. So he is also important person in the management of this case. So we should thank all of us with claps to madam Subhadra madam and Bharani. ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఇలాంటి మేజర్ కేసు అయినప్పుడు వాళ్ళకి కంప్లీట్గా అవగాహన ఉంది ఈ కేసు గురించి. వాళ్ళు 3 ఏళ్ళు సఫర్ అయిన తర్వాత ఒక్కొక్క డాక్టర్ను ఒక్కొక్క డాక్టర్ను మార్చిన తర్వాత వాళ్ళ ఎంక్వైరీని బట్టి రూపా మేడం వాళ్ళ ఫ్రెండ్ ఆమె అమ్మాయి చంద్రమోహన్ గారు చేస్తారని చెప్తే వచ్చినప్పుడు శివాని మేడం చెప్తే వీళ్ళు వచ్చారు. వాళ్ళ బంధువులు వీళ్ళు, వాళ్ళ పిల్లలు ఇద్దరు ఇక్కడే ఉన్నారు. Your good name Priya and Srikar. వాళ్ళు కూడా నాతో మాట్లాడినప్పుడు వీళ్ళు ఏంటంటే వితిన్ 1 అవర్లో, సార్ ఇంకా ఈ ట్యూబులు స్టెంట్ల మీద నేను భరించలేను సార్, నా లైఫ్ కష్టమైపోయింది, ఇంకా ఏదో ఒకటి పర్మనెంట్ ట్రీట్మెంట్ చేయండి, దేనికైనా సరే మేము రెడీ అన్నప్పుడు ఈ సర్జరీ చేశాం. ఇలాంటి సర్జరీస్ నార్మల్గా చెయ్యం. సో ఆ రోజు ఏ కేసు పెట్టుకోకుండా పొద్దున్నే 10 గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి 9కి అయిపోయింది. ఫార్చునేట్గా ఏంటంటే మన దగ్గర అది వీడియో ఉన్నట్టుంది. Patient next day morning 9 o'clock walking చేసేసారు ఆమె. అది ఎందుకు అని అంటే కీహోల్ సర్జరీతో. అది ఎరాస్ అంటారు ఈ మధ్య. ఎరాస్ అంటే సర్జరీ అయిన తర్వాత త్వరగా మొబిలైజ్ చేసే మెథడ్. త్వరగా లేచి కూర్చోబెట్టడము, త్వరగా నీళ్ళు ఇవ్వడము, త్వరగా గాలి పీల్చుకోమని చెప్పడము, త్వరగా కాళ్ళు ఎక్సర్సైజ్ చేయమని చెప్పడము, త్వరగా నడవమని చెప్పడం, అన్నీ త్వరగా ఎరాస్ అంటే ప్రోటోకాల్స్ అన్నీ అమెరికాలో ఎట్లుంటాయంటే 1 డే 2 డేలో డిశ్చార్జ్ చేసేటట్టు. మన దగ్గర అట్లా ఉండదు. హ్యాపీగా కుట్లన్నీ తీసేసిన తర్వాత 5 రోజుల తర్వాత పంపించండి సార్, మాకేం ప్రాబ్లం లేదని అంటే వాళ్ళు జాబ్ ఉంటుంది కాబట్టి త్వరగా పంపించడానికి ఈరాస్ ప్రోటోకాల్స్ని చేశాము ఈమెకు. అంటే రక్తం గడ్డకుండకుండా మెడిసిన్ ఇవ్వడము, గాలి బాగా ఆడేటప్పుడు యాక్చువల్గా ప్రాక్టికల్గా చెప్పాలంటే దేవుడి దయవలన 8వ రోజు వరకు కంప్లీట్గా డిశ్చార్జ్ అయిపోయింది ఆమె, ఒక చిన్న ప్రాబ్లం కూడా రాలేదు. అప్పుడు మేము లిటరేచర్ సెర్చ్ చేసినప్పుడు ఇండియాలో అటువంటి కేసు జరగలేదు. తర్వాత అమెరికాలో రేడియోథెరపీలో పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లో చేశారు. దీనికి రాబోటిక్ టెక్నాలజీ, లాప్రోస్కోపిక్ టెక్నాలజీ కావాలి. అవి రెండు ప్రీతి యూరాలజీ అండ్ కిడ్నీ హాస్పిటల్లో ఉన్నాయని చెప్పడానికి ఈ ప్రెస్ మీట్ చేస్తున్నాం. దీనికి ఫస్ట్ మనము గౌరవంగా పేషెంట్ ఒపీనియన్, అంటే ఏదో ప్రీతి కిడ్నీ హాస్పిటల్ గురించి అని కాదు, వాళ్ళ ఎక్స్ప్రెషన్ వాళ్ళు చెప్తారు. ఆ తర్వాత మీ క్వశ్చన్స్ నేను తీసుకుంటాను. Is it okay? Right, please. ఎందుకంటే సాటిస్ఫాక్షన్ కోసం మేము major surgery first time India చేశాం కోసం చెప్తున్నాం. ఆల్రెడీ మీ చాలామంది మా హాస్పిటల్ గురించి, మేము చేసిన సర్జరీస్ గురించి ముందు కవర్ చేశారు. అలా ఇంకా దీంట్లో అట్రాక్షన్ తక్కువ ఉంటుంది, ఎలా చెప్పాలంటే కష్టం. రెండు కిడ్నీలు పాడవుతున్నప్పుడు, రెండు ట్యూబ్స్ డ్యామేజ్ అవుతున్నప్పుడు, 3 ఏళ్ల నుంచి సఫర్ అయిన పేషెంట్కు 9 గంటలు సర్జరీ చేసి పేగుతో కిడ్నీ ట్యూబ్ను తయారు చేసి కొత్తగా సేవ్ చేయడం జరిగింది, అంతే. So now we will give mic to Subhadra madam and Bharani madam. Madam బ్రీఫ్గా చెప్పండి.
My name is Subhadra Upadrasta. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. ఒక్కొక్కళ్ళ భావనలు ఒక్కొక్కలా అనిపిస్తుంది. కనిపించే దేవుడు కనిపించని దేవుడు కన్నా కనిపించే దేవుడు చంద్రమోహన్ సార్. అంటే నాకు సెకండ్ లైఫ్ ఇచ్చిన డాక్టర్ చంద్రమోహన్ సార్కి అండ్ మిగతా టీం అందరికీ, స్టాఫ్కి కూడా నా కృతజ్ఞతలు. యాక్చువల్గా నేను ఈ రోజు ఇలా నిలబడి మీతో మాట్లాడతానని నేను లైఫ్లో అనుకోలేదు. 3 మంత్స్ బ్యాక్ నుంచి. ఆ మోటివేషన్ అంతా డాక్టర్ చంద్రమోహన్ సార్ నాకు ఇచ్చారు. లేదమ్మా, నువ్వు పీసీఎన్ చేస్తే నువ్వు ఎంత విల్ పవర్తో ఉంటే నేను సర్జరీ అంత బాగా చేసి నీకు సక్సెస్ చూపిస్తాను. సో అదే మైండ్లో ఉంచుకున్నాను, ఎలాగైనా నేను చెయ్యాలి, దీన్ని సాధించాలి, ఎలాగైనా చంద్రమోహన్ సార్ చెప్పినట్టు చేసి నేను సర్జరీ చేయించుకుని వాళ్ళ మీ ముందర ఇలా నిలబడ్డాను అంటే డాక్టర్ ప్రీతి కిడ్నీ హాస్పిటల్ చంద్రమోహన్ సార్కి, మిగతా మా హర్నాథ్ సార్కి, సారీ హేమనాథ్ సార్కి, సౌందర్య మేడం, మా అనిల్ సార్, గణేష్ సార్, ఇంక అందరూ మా బ్రదర్సే. అందరూ నాకు అంత బాగా కోఆపరేట్ చేసి నేను ఇవాళ ఇంత ఫాస్ట్గా రికవర్ అయ్యానంటే వీళ్ళు నాకు పెట్టిన నా సెకండ్ లైఫ్ అని నాకు చాలా హ్యాపీగా ఉంది ఇవాళ ఇలా మీ అందరితో మాట్లాడటం.
Thank you.
Thank you, very good. ఎందుకంటే డెసిషన్ మేకింగ్ హస్బెండ్ ఉంటారు, is very well educated, well behaved. ఒక్కసారి కూడా నన్ను ఎలా ఉంది అని కూడా అడగలేదు. 8 రోజుల్లో ఒక్కరోజు కూడా. కొన్ని కొన్నిసార్లు మనకు కూడా అదృష్టం ఉండాలి, అలాంటి పేషెంట్స్ ఉండాలి. మేజర్ సర్జరీ చేసినప్పుడు ప్రతి నిమిషం ఏమైంది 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 అని ఉంటే మనకు కూడా టెన్షన్ వచ్చేస్తుంది. అంటే మిడ్ సెగ్మెంట్ హాస్పిటల్స్లో ప్రైమరీ టచ్ ఎక్కువ ఉంటుంది. కార్పొరేట్ హాస్పిటల్లో ఎవరు వస్తారో ఎవరు పోతారో తెలియదు, కానీ మిడ్ సెగ్మెంట్ హాస్పిటల్స్లో మనకు ప్రైమరీ టచ్ మనతో ఉంటుంది కాబట్టి మనం మాట్లాడగలగాలి. Thank you sir for your cooperation.
Chandramohan గారు, డాక్టర్ చంద్రమోహన్ గారు, మిగతా టీమ్ డాక్టర్స్, ఇది చాలా చాలా అన్ఎక్స్పెక్టెడ్గా నేను ఈరోజు if I'm seeing a broad smile on her face, that is just because of Doctor Chandramohan and his team of doctors. ఆయన ఒక కీ వర్డ్ చెప్పారు, బిలీఫ్ అన్నారు. ఆ బిలీఫ్ ఫ్రమ్ బోత్ సైడ్స్ ఉండాలి. మాకు డాక్టర్ గారి మీద, అలాగే డాక్టర్ గారి పేషెంట్ కోఆపరేషన్ మీద పెట్టుకున్నాం కాబట్టి ఈరోజు she is before you. So I must thank each and every one from Preethi Hospital, and I wish great successes for Preethi in future times coming ahead. Thank you, sir.
Everybody. So నాకు అసలు వర్డ్స్ లేదు, ఎందుకంటే 3 ఇయర్స్ నుంచి I been working for PwC. నాకు కార్పొరేట్ లైఫ్ ప్లస్ మమ్మీని చూసుకోవడం, it was very challenging. But ఎప్పుడూ అంటే అమ్మ is more, she's joyful, cheerful, music అదే ప్రపంచంలో ఉండేది. సో సడన్గా ఇంత పెద్ద డిజాస్టర్ అన్నది, అంటే ఎవ్రీబడీస్ లైఫ్ ఏదో ఒకటి వస్తుంది హర్డిల్స్, బట్ then దాన్ని ఒక విల్ పవర్తో 3 ఇయర్స్ ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటున్నాము. సడన్గా మా కజిన్ వాళ్ళ wife ma'am Roopa ma'am friends అవ్వడం మాకు ఒక రైట్ టైం అని చెప్పలేము, అంటే మేము కూడా మాకు తెలియక అలా అయిపోయింది. కానీ బట్ then right టైంకి మేము ఇక్కడికి రావడం, సేఫ్ హ్యాండ్స్లో ఉన్నారు మీరు. సార్తో ఫస్ట్ మాట్లాడినప్పుడు మాకు ఒక నమ్మకం, సరే ఇక్కడే చేయించాలి ఎట్టి పరిస్థితుల్లో, షీల్ రికవర్ అన్న ఒక నమ్మకం మాకు ఫస్ట్ డే వచ్చింది. మేజరా మైనరా it never mattered for us. So today 9 hours surgery చేసుకున్నారు. మాకు దానికన్నా she's with us here. I think we're speechless, nothing more than that. It is all credit to Chandramohan sir and whole team of doctors, staff, everybody, and we are very blessed to be here and we are very thankful. Thank you so much.
Thank you.
Very nice.
So, like as she said, like first time when we met the doctor, so that was the moment when we had the entire belief. So we have been through a lot in the last 3 years when she was suffering, but when finally the way the problem was articulated and the way in the medical terms and the specificalities of the problem, like Chandramohan sir was able to articulate that in a way which made us believe that like it gave us a hope that it will be solved. And he told us to trust us, and we had belief from both the ends. And then we trusted with the doctor, and then we went, finally father took the decision and we went ahead and we proceeded for the surgery. And even after the surgery, like the way the care, even everyone, be it the nursing staff, be it the Anil sir and Ganesh sir, everyone, like the way they have taken care of the patient, like we really are very thankful for that, because the motivation that she needed, like everyone, be it every nurses and everyone gave that motivation for her, which helped hold her and recover her faster. So for that, we are thankful for the Preeti Hospital and everyone.
Rupa madam also will talk. In English, I will tell in 2 minutes. Dear friends, today we are having this press meet for the reason being one female patient, 50 years old.
Chandramohan sir for achieving this grand success. And I'm really happy that I was also a part of that team that helped the patient recover. And I would like to thank the patient and also their family for their cooperation, and mainly her willpower that made her recover faster. And every time morning when I go for rounds, even on day one, she used to have a big smile. That is what makes the doctors happy. So to see the patient smile. So even if she is in pain, she used to give a big smile. That is what helped her recover faster, I think. Thank you one and all. And thank you, Chandramohan sir, for making me a part of this. Thank you.
Leak కాకూడదు. యాక్చువల్గా ఆ టెస్ట్ చేసిన తర్వాతే మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఏదైతే ఇంటెస్టైన్ పెట్టామో అది లీక్ కాకుండా ఒక టెస్ట్ చేసాం మేము. ఆ టెస్టే ఫైనల్ రిజల్ట్. ఆమె నవ్వు కాదు, నవ్వు ఊరికే మనం నవ్వించవచ్చు అంతగా అయితే, but that's not the thing. One test is there.
Segment replaced to be replaced.
No, not this photo అయింది కాబట్టి మనం వాళ్ళతో ఈ సక్సెస్ని సెలబ్రేట్ చేసుకున్నాం, అంతేగాని ఊరికే పేషెంట్ డిశ్చార్జ్ అయిపోయాడు వచ్చారని కాదు. It is very important test. Even ఆ థియేటర్ వీడియోలో లాస్ట్ నేను చెప్పింది ఒకసారి జస్ట్
To do on the right side, we have used 1, 2, 3, 4,
C ఇలా ఉంటాయి holes ఇన్ని. Sound please.
5, 6, 7, 8 ports. On the left side to do, we use 9, 10, 11, 12, 13 ports. So 13 ports on the abdomen we have done to do the right side ileal replacement, left side ileal replacement, right side psoas hitch, both at the pelvis level, pelviureteric junction level stricture was there and pan-ureter stricture was there. So there was no option. One side intestine length is reduced by psoas hitch, another side full length of the intestine is taken. Okay. So I appreciate the team, Dr. Hemnath, Soundarya, Dr. Ramakrishna, Sridhar, for nearly how many hours we have done? 12 o'clock we started. Total 9 hours.
At this moment, I would like to congratulate Dr. Chandramohan sir for his meticulousness and commendable laparoscopic suturing skills, which has given a whole fresh lease of life, we can say, to the patient. Initially, when I met her in the OPD, I could empathize how much pain she had undergone the last 3 years. And her husband showed me a video of her enjoying music and how she used to be earlier. So how much that quality of life has gone back for her, and I could just empathize. And at that time, we as a team, we wanted to bring back her quality of life to her. Whatever music she was enjoying, the whole type of quality of life we wanted to bring back to her. And I'm feeling so proud that day we are as a part of this wonderful team. I'm a part of this wonderful team, and we could give back that smile on her face. So it is equally important that they also believed very well. They had their trust on us, and the patient's whole family were very cooperative to her. Her kids, her husband, all of them took very much well care towards her. They allotted a lot of time. They used to spend with their whole working hours, keeping their laptop in her room and sitting with her. So the patient is also blessed to have such a good family giving support to them. And it is really good that they had their faith on us, and we are happy that we could live up to their expectations. Thank you.
Be a graduate, MBA, and she is taking care of all the 3 hospitals management.
I congratulate our Preeti Urology team for this excellent work. Actually, the story began when my ISB colleague Shivani called me one day, and she is like one of my relatives. She is very good singer, same like you, but I'm really worried she is not doing well from past 3 years. Then I started interacting with her, and she is like, can you please do the favor, can she be referred to your hospital?
I said, definitely we are doing very higher end urology work in our hospital, and the commitment I can give from my side is a quality surgery. But definitely the premises will not be as big as the corporates, I said. But she was very much believed in us. And she said, Rupa, I have 100% confidence in you and your work and commitment. Please try to take care of the patient. Then after 1 week, the patient came to our hospital, and that day I and Dr. Chandramohan sir, we addressed them and everything was explained. It was definitely it was a difficult surgery to undergo because bilateral ureteric reimplantation with a ileal is very, very tough. Nobody has done in India until now. This is a challenging case. And in the world, hardly 5 to 6 cases are done, that too in different parts of the world, like 1 or 2 cases in US and 1 or 2 cases in China. But in India, this is the first case which is done like this. And definitely that when the patient came to us, the patient was in a very, very bad shape because continuous chronic pain she had bilateral loin. And for that, Dr. Chandramohan sir explained very neatly regarding what all the suffering she might get. Because keeping a pipe backside before the surgery and giving a gap for 2 weeks, it is not that easy. Because the family members also should cooperate with that. ఎవరికైనా మనకు యూరిన్ బ్యాక్ సైడ్ నుంచి వస్తుంటే స్టింకింగ్ ఎలా ఉంటుంది, ఆ పేషెంట్ సఫరింగ్ ఒకటి, ప్లస్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంత కోఆపరేట్ చేయాలి. బట్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మా మీద నమ్మకం పెట్టారు. 2 వీక్స్ ఆ పైప్ పెట్టారు. తర్వాత ఆ పైప్ తీసేసి సర్జరీ ప్లాన్ చేసాం. అండ్ సర్జరీ రోజు కూడాను Chandramohan sir was very very meticulous, and entire urology team, Doctor Hemnath, Doctor Ramakrishna, Doctor Soundarya, and definitely the anesthesia team, and also our OT technicians, and not only that, all the supporting staff of our hospital, we all were like alert. ఈ కేస్ చాలా బాగా కావాలి because this is my respect సంబంధించిన విషయం. నా వెరీ క్లోజ్ ఫ్రెండ్ ఇలా రెఫర్ చేసినప్పుడు బాగా చేయాలి అనేది నాకుండింది. But at the same time మన quality work should be referred అనేట్టు sir was very very meticulous in doing the surgery, and 9 hours కంటిన్యూస్గా చేయాలంటే very very difficult. But definitely after the surgery was done, next day morning when they showed the video, the patient was walking, I felt very very happy. And మాకు కంప్లీట్గా ఎప్పుడు రికవర్ అవుతుందంటే, యాజ్ సార్ సెడ్, ఆ డై టెస్ట్ చేసినప్పుడు కంటిన్యూస్గా ఎక్కడ వేరే కూడా లీక్ లేకుండా పైనుంచి కిందకే రావాలి యూరిన్, ఎక్కడ కూడా లీక్ కాకూడదు. అది అయ్యే వరకు ఎంత టెన్షన్ పడ్డాం. తర్వాత like we felt very very happy and we said yes, this is one of the day to celebrate, and we felt this is the right case for the press meet because nobody has done in the entire India this type of case. I really congratulate the team once again. Thank you.
Thank you నాన్న. Anil Ganesh, you want to say few words?
One and all, social media and print media. And thanks to Chandramohan sir, his wonderful success about this case we are talking about. And actually, this patient came to the KPHB. He is Anil, my twin brother. He was taken the history, all things by Soundarya. They both have taken the history. And then they all took the patient's history and we calculated the what are the positive points and negative points. First of all, patient's positive is very important when we are counseling. The positiveness I have seen total family. This is an example of the, not this case, any case, the patients are positive, the results will come 100%. That is why the patient result was 100% came positive to us. And when they came to us, they are confused. I am twin brother. They came to KPHB, they are asking Anil, Anil. <laughs> Again, yeah.
Anil, you also stand. That means one hospital they take care.
Very positive. We can get it in 4 or 5 days. Him, Chandramohan sir instructions every day I follow and we update to Chandramohan sir. He comes and tell positive motivation. These all things in the team effect. All the team 12 players wins the cricket match wins. Same thing like that. Preeti Hospital is teamwork. Thanks.
Okay Anil, please.
Generally, they were very dull and depression while came to the hospital. Generally, bilateral stents were placed after 3 years. Nobody should want that because,
Nobody wanted to take up the case.
yeah. But we have thought to keep a PCN both sides because two ureters are injured and completely gone. So only what we have to bypass the urine through the pipe. So we have convinced that the father and mother and child, because PCN is very hard to keep. If you keep, that will go in 1 week. But this she kept for 3 weeks. 3 weeks she has kept. Every day she might call me at 12 o'clock or 5 o'clock or 2 o'clock, any time. I told, please wait, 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 we'll get it through it. Last, after the surgery, I saw the smile. Then she is thinking whether my urine will pass after removing a PCN. But after 2 days, we got a nephrostogram through the contrast. The dye has passed through the ureter as well as the bladder, completely excretion. So then they are very happy.
Told the team effort and everybody matters. So at the end is well, all is well. So the patient recovered well and discharged. And I will congratulate once again sir, Chandramohan sir, and many more to come. Thank you.
డాక్టర్ పైన నమ్మకం ఉంటే డాక్టర్ కూడా అంతే. అంటే డాక్టర్ అంటే దేవుళ్ళే కాదు, దానికన్నా ఎక్కువే అనుకోండి. ఎలా అంటే కష్టంలా పాపము ఎంత కష్టపడతారంటే వాళ్ళ ప్రాణము మా ప్రాణం అనుకోనే కష్టపడతారు. అట్లా అంత బాగా చూస్తారు. అట్లా ఎవరు అంతే, అన్ని డాక్టర్స్ అంతే. చదువుకునేది ఏమిటి కోసం, ఒక ప్రాణం ఒడిపెట్టాలా అని అంత బాగా వాళ్ళు కష్టపడి చేసిన దానికి ఒక సార్థకత ఇస్తారు కదా దేవుడు. దానికోసం చాలా సంతోషం పడాల. ఇట్లా చాలా కష్టపడి చేసి ఒక పేరు రావాలనేది మాకు ఇష్టం. అట్లా మా చంద్రమోహన్ సార్ అంటూ చాలానే ఒక కేసుకి ఏమైనా ఎఫెక్ట్ అయితే మాత్రము ఉండలేరు, ఇంట్లోనే ఉండలేరు. ఆ పేషెంట్ దగ్గరే ఉండి వాళ్ళు బాగా అయ్యే వరకు వాళ్ళు పోరాటం అంటే మా దగ్గర వచ్చిన వాళ్ళంతా మన వాళ్ళు, వాళ్ళనంతా మనం రక్షించాలనేది మా ఇది. మా హాస్పిటల్లో ప్రతి ఒక్కరికి అంతే సేవాభావం ఉంది. అందరూ అంతే మన వాళ్ళు అని చూస్తూ ఉన్నాం. దానికోసం అందరికీ మంచిదైతా ఉంది అనేది నా నమ్మకం.
Managing director, Preethi Urology and Kidney Hospital. Preethi Urology and Kidney Hospital 20 years నుంచి 3 బ్రాంచెస్ ద్వారా హైదరాబాద్లో కిడ్నీ సంబంధించిన వ్యాధులకు సర్వీసెస్ ఇస్తున్నాము. ఈ ఒక పేషెంటు 3 ఏళ్ల కిందట గర్భసంచి తొలగించినప్పుడు కిడ్నీ నుంచి వచ్చే ట్యూబులు 2 ఇంజూర్ అవ్వడం వలన, ఆ తర్వాత 3 సంవత్సరాలు స్టెంట్ మీద ఉండడం వలన మొత్తం ట్యూబ్స్ డ్యామేజ్ అయ్యి కిడ్నీ ఫంక్షన్ సరిగా లేకపోవడం వలన మా దగ్గరికి వచ్చారు. అప్పుడు మా టీం చూసిన తర్వాత 2 కిడ్నీలు సేవ్ చేయడానికి చాలా మేజర్ సర్జరీ అవసరమవుతుందని ఎక్స్ప్లెయిన్ చేసి, మనము ఇంటెస్టైన్ అంటే మనం తినే పేగుతో ఆ ట్యూబులను కొత్తగా తయారు చేసి 2 కిడ్నీలకు అటాచ్ చేసి 9 గంటలు ఈ సర్జరీ చేసి, అది కూడా ఓపెన్ చేయకుండా రోబోటిక్ లాప్రోస్కోపిక్ టెక్నాలజీస్ వాడి 13 హోల్స్తో ఈ సర్జరీని విజయవంతంగా చేశాము. ఈరోజు 21 రోజుల తర్వాత అది మాకు చాలా ఆనందంగా ఉంది. పేషెంట్ డిశ్చార్జ్ అయిపోయింది. 2 స్టెంట్స్ తీసేసాము, నడుములో ట్యూబ్ కూడా తీసేసాము. 2 కిడ్నీలు బాగా పనిచేస్తున్నాయి. ఈ విషయాన్ని మేము మీకు తెలియజేస్తున్నాము. Thank you. దీంట్లో ఫ్యూచర్లో మనం ఇంటెస్టైన్ పెట్టినప్పుడు ఆ ఇంటెస్టైన్ అనేది మనం తిన్న ఆహారము అరిగించుకోవడానికి మనం దాన్ని తీసుకుపోయి యూరిన్ ట్యూబ్లో పెట్టాం కాబట్టి ఆ ఇంటెస్టైన్ ఎలా పనిచేస్తూ ఉంది, ఆ యూరిన్ను మళ్ళీ లోపలికి అబ్జార్బ్ చేసుకుంటుందా లేదా అని 6 నెలలకు ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. కానీ ఫస్ట్ 1 మంత్లో సర్జరీ సక్సెస్ అయితే మేజర్ ప్రాబ్లం ఉండడానికి అవకాశం లేదు. కానీ మనం ఫాలో అప్ అనేది జీవితాంతం చేయాలి. సంవత్సరానికి 6 నెలలకు ఒకసారి చూసుకుంటుంటే కిడ్నీ ఫంక్షన్ పర్టికులర్గా చూసుకోవాలి.
ఈరోజు మన తెలుగు చిత్రసీమలోని మూడవ తరం నటి సౌందర్య 21వ వర్ధంతి సందర్భంగా ఆమె జీవిత విశేషాలు, ఈమె నటించిన సినిమాలు మీకు వినిపిస్తున్నాం. నటి సౌందర్య 2004 సంవత్సరంలో